నమస్తే, మీరు చూస్తుంది Agni twenty four talks. నేను మీ రామకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి.
ఉపాధి హామీ సిబ్బంది ఉద్యోగుల గోడు ఎవరికీ పట్టడం లేదు. ఈ సిబ్బందిపై ప్రభుత్వం సీతకన్ను వేసిందంటూ ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉపాధి హామీ పథకం కింద సంవత్సరాలుగా కష్టపడి పనిచేస్తున్న వేలాది మంది సిబ్బంది తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మేము రాత్రింబగళ్ళు కష్టపడి పనిచేస్తే రాష్ట్రానికి ఏటా ఐదు నుండి ఆరు వేల కోట్ల మెటీరియల్ సెంట్రల్ నుండి వస్తుంది. కానీ మాకు మాత్రం కనీసం జీతం కూడా రావడం లేదు. సంక్షేమ పథకాలు ఆగిపోయాయి. ఇది ఎంత అన్యాయం అని ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. కమిటీ వేశారు, రిపోర్టు ఎక్కడా అంటూ ప్రశ్నిస్తున్నారు. గత ఏడాది డిసెంబర్లో ప్రభుత్వం ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఇంటర్నల్ కమిటీని ఏర్పాటు చేసింది. అయితే ఇప్పటివరకు ఆ కమిటీ నివేదిక ఇవ్వకపోవడం ఉద్యోగుల్లో తీవ్ర ఆగ్రహానికి దారితీసింది. మంత్రి గారు, మీరు చొరవ తీసుకొని పీఆర్ కమిషనర్తో మాట్లాడితేనే సమస్య పరిష్కారం అవుతుందని సంఘం ప్రతినిధులు స్పష్టం చేస్తున్నారు. జీతాలు ఆగిపోయాయి, సంక్షేమం నిలిచిపోయింది. ప్రస్తుతం ఉద్యోగులకు నెలకు కేవలం పదమూడు వేల నుండి పదిహేను వేల ఎనిమిది వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే వేతనాలు ఇస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి పెంచిన జీతాలు ఆ తర్వాత ఆరు సంవత్సరాలుగా ఒక్క రూపాయి కూడా పెరగలేదు. ఇది కాక ప్రభుత్వ ఉద్యోగులని చూపుతూ అమ్మఒడి, రేషన్ కార్డులు, పెన్షన్ వంటి సంక్షేమ పథకాలు కూడా ఆపేశారు. దాదాపు రెండు వేల మంది ఉద్యోగులు వారి కుటుంబాలు అరణ్య రోదన చేస్తున్నాయి. వారి అరణ్య రోదన వినే నాదుడే లేడు. మరి ఎఫ్టీఈ మార్పు లేక నష్టపోతున్నారు. మూడేళ్లు పూర్తయ్యాక అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఎఫ్టీఈలుగా మార్చాలి. కానీ తొమ్మిది సంవత్సరాలు గడిచినా ఇంకా మార్పు జరగలేదు. మూడేళ్లకే ఎఫ్టీఈ చేస్తే ఇప్పటికీ ఆరు ఇంక్రిమెంట్లు వచ్చేవి. ఇప్పుడు మాకు జరిగిన నష్టాన్ని ఎవరు భరిస్తారని ఉపాధి హామీ ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. తీవ్ర నిరాశలో ఉద్యోగులు రోడ్డెక్కే పరిస్థితి. గత ప్రభుత్వం మా గోడు పట్టించుకోలేదు. ఇప్పుడు మేము ప్రభు ప్రస్తుత ప్రభుత్వంపై ఆశలు పెట్టుకున్నాం. కానీ ఆలస్యం జరిగితే ఉద్యోగులలో తీవ్ర నిరాశ, నిస్పృహ అలుముకుంటుంది. రోడ్డెక్కడం తప్ప మాకు మరో మార్గం కనపడడం లేదని ఉద్యోగులు హెచ్చరిస్తున్నారు. ప్రభుత్వంపై గంపెడు ఆశలు. ప్రస్తుత ప్రభుత్వం చొరవ తీసుకుంటేనే పరిష్కారం దొరుకుతుంది. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వెంటనే జోక్యం చేసుకుంటే సమస్యకు ముగింపు లభిస్తుంది అని ఉద్యోగులు విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, మేము అరణ్యరోదన చేస్తున్నాం, మా కోసం మీరు ఆదుకోండి అని సంఘాలు పిలుపునిచ్చాయి. రాష్ట్రానికి కోట్లాది తెచ్చిపెడుతున్న ఉపాధి సిబ్బందిపై సీతకన్ను చూపించడం విచారకరం. కేంద్రం నుండి భారీ నిధులు వస్తున్నా నేల మట్టంలో కష్టపడే కార్మికులకు మాత్రం కనీస గౌరవం, న్యాయం అందడం లేదు. సిబ్బంది లేకుండా ఉపాధి పథకం నడవదనే విజ్ఞానాన్ని, నిజాన్ని ప్రభుత్వం గుర్తించి వాగ్దానాలకే పరిమితం కాకుండా వెంటనే చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు గట్టిగా డిమాండ్ చేస్తున్నాయి.
సాధారణంగా ఉపాధి హామీ అంటేనే అవినీతి కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్తుంటారు. టీఏలు, ఫీల్డ్ అసిస్టెంట్లు ఇష్టారీతిగా దోచుకుంటున్నారంటూ కథనాలు వస్తుంటాయి. ఇక సోషల్ ఆడిట్ పేరుతో వీరి బండారం బయట పెడుతున్నామంటూ ఉన్నతాధికారులు కూడా వీరిని ఇబ్బంది పెడుతుంటారు. సోషల్ ఆడిట్ ఒక బూటకము. దీని పేరుతోటి ఇక్కడ ఉండే ఏపీఓల దగ్గర నుండి మొదలుకొని చిన్న చితక ఉద్యోగుల దగ్గర నుంచి కమిషన్ లాక్కపోవడం తప్ప ఆ ఆడిట్ గుండా వచ్చే ఉపయోగం ఏమాత్రం ఉండడం లేదు. ప్రజల్లో వీరిని పలచన చేయడము, వీరేదో లంచగొండులుగా అనిపించడం తప్ప ఈ ఉద్యోగుల వ్యతలు మాత్రం అలానే ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం ఉపాధి హామీ పథకంలో జరుగుతున్న అవినీతి తంతును, అదేవిధంగా ఉద్యోగుల్లో ఇబ్బ పడుతున్న ఇబ్బందుల్ని గుర్తించి వారికి న్యాయం చేయాలని చెప్పేసి ఉపాధి హామీ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వాలు మాత్రం వారి పై ఆదాయం బాగానే ఉంటుంది కదా, ఎందుకు ఇంకా జీతాలు అన్నట్టుగా వ్యవహరిస్తుంది. నిజానికి పై ఆదాయం జిల్లా అధికారులకు వెళ్తుంది తప్ప డివిజను, మండల స్థాయి, ఇంకా చిన్న స్థాయి అధికారులకు మాత్రం ఏమాత్రం చేరడం లేదు. దీనిపై కాస్త నిశితంగా దృష్టి పెట్టి ప్రభుత్వం వారిని ఆదుకోవాలనేది ఇప్పుడు ప్రజల ముందుకు వస్తున్న డిమాండు. ఉపాధి హామీ ఉద్యోగుల యొక్క డిమాండ్ను మరి ప్రభుత్వం ఎలా రిసీవ్ చేసుకుంటుందో చూద్దాం.
Thank you for watching Agni twenty four talks.